మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనకి మే 14 నుండి గురు సంచారం జరుగుతుంది.
అవును,
సో దాన్ని బట్టి చూసుకుంటే ఏ రాసుల వారికి శుభం జరుగుతుంది, ఏ రాసుల వారికి అశుభం కలుగుతుందో తెలియజేస్తారా?
తప్పకుండానమ్మా. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. మహతీ ప్రేక్షకులకు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి స్వాగతం తెలుపుతూ భార్గవి అడిగినటువంటి ప్రశ్న, ఎందుకంటే మన విశ్వావసునామ సంవత్సరంలో ఎన్నడూ లేని విధంగా గురువు రాశిత్రయంగా, అంటే 3 రాశులలో గురువు యొక్క సంచారం జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు మే 14 దాకా వృషభ రాశిలో గురువు ఉన్నాడు.
అవును.
మే 15 నుండి మిథున రాశిలోకి గురువు వస్తూ ఉన్నాడు. ఈ విధంగా మారినప్పుడు అంటే ముఖ్యంగా మనకి ఇక్కడ ఏమిటంటే సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమయ్యే రోజున గురువు యొక్క మార్పు అనేది జరుగుతూ ఉంది. ఈ గురువు మిథున రాశిలోకి మారుతూ ఉన్నాడు. ఎప్పుడైతే గురువు మిథున రాశిలోకి మారుతూ ఉంటాడో ఒక్కొక్క రాశి వారికి ఇప్పటిదాకా ఉన్నటువంటి ఒక రకంగా ఉంటుంది.
ఓ.
నెక్స్ట్ నుండి మళ్ళా అక్టోబర్ దాకా ఒక రకంగా ఉంటుందమ్మా. అయితే ఇప్పుడు మనకు మేషరాశిని గమనించినప్పుడు ఈ 14వ తేదీ దాకా 2వ స్థానంలో గురువు చాలా వైభవంగా ఉన్నాడు.
ఓకే.
ఇప్పుడు మిథున రాశిలోకి ఎప్పుడైతే వెళ్తూ ఉన్నాడో అప్పుడు మేషరాశి వారికి 3వ స్థానం అవుతుంది. 3వ స్థానం అంత మంచి ఫలితాలు ఇవ్వడు, అంటే మిశ్రమ ఫలితాలు వస్తూ ఉంటాయి.
ఓకే.
మరి ఎట్లా అంటే ఈ 15వ తేదీ లోపుగానే శుభకార్యాలు కానీ, గృహప్రవేశాలు కానీ, లేదా వ్యాపారంలో పెట్టుబడులు కానీ, యువతీ యువకులు విదేశాలకు వెళ్ళడం కానీ, పై చదువుల కోసం అప్లికేషన్స్ పెట్టుకోవడం కానీ, ఇవన్నీ కూడా చేసుకోవడం చాలా మంచిదిగా మనం చెప్పవచ్చు.
ఓకే. ఓకే.
అయితే మేషరాశి వారికి ఒక రెమెడీ ఏమిటంటే గురువారం రోజున వీరు తప్పకుండా దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయాలమ్మా.
ఓకే.
తర్వాత మళ్ళా అక్టోబర్లో వీరికి మళ్ళా గురువు మారుతాడు.
ఓకే.
కాబట్టి గురు సంచారం ఈ సంవత్సరం 3 రాశులలోకి మారుతూ ఉంది.
ఓకే.
కాబట్టి మేషరాశి వారికి ముఖ్యంగా మహిళలకు ఒక సూచన ఏమిటంటే మాట పట్టింపుతోటి గొడవలవుతాయి.
ఓకే.
కాబట్టి ఎప్పుడైతే గురువు చక్కగా లేడో మాట తగ్గింపు అనేది చాలా ముఖ్యం.
అవును.
ఎందుకంటే సమాజంలో ఎవరైతే మనం ముందు మెచ్చుకుంటారో తర్వాత విమర్శిస్తారు కూడా.
విమర్శిస్తారు. వాస్తవం.
కాబట్టి మనం వారికి ఒక సూచన. తర్వాత గురువారిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి గ్రహ పుత్ర పీడోపశాంతయే అని చెప్పేసి ఈ యొక్క శ్లోకాన్ని ప్రతిరోజు పఠిస్తే వాళ్ళకు అనుకూలంగా ఉంటుందమ్మా.
అలానే ఇంకా అంటే ఇప్పుడు మేషరాశి చూసుకుంటే అలా ఉంది. నెక్స్ట్ ఇంకే రాశుల వారికి బాగుంది గురుగారు?
వృషభ రాశి వారికి తీసుకున్నప్పుడు మనకు వృషభ రాశి వారికి ఈ 15వ తారీఖు నుండి 2వ ప్లేస్లోకి గురువు వస్తున్నాడు.
ఓకే.
చాలా వైభవంగా ఉందమ్మా ఈ సంవత్సరం. వృషభ రాశి వారికి చాలా వైభవంగా ఉంటుంది. ఈ 4 మాసాలు వారు ఆర్థికంగా ఎదుగుతారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, తర్వాత విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి అవకాశం, నూతన గృహాలు కొనుక్కునే వారికి, కట్టుకునే వారికి చక్కని అవకాశం. అదేవిధంగా అవివాహితులైనటువంటి యువతి యువకులకు ఈ యొక్క రెండవ స్థానం, గురువు యొక్క రెండవ స్థానం చాలా మంచిదమ్మా. అయితే వీరు గత 2 సంవత్సరాలతో చూసినప్పుడు వీరికి గురువు చాలా అనుకూలంగా ఉన్నాడు. తర్వాత ఆర్థికంగా, సామాజికంగా వీరు చాలా డెవలప్ అవుతారు. రాజకీయ నాయకులలో ఎవరైనా వృషభ రాశిలో ఉంటే వారు పదవి అవకాశం కూడా వారికి లభించే అవకాశం మనకు వృషభ రాశి వారికి కనబడుతూ ఉంది.
ఉంటుంది.
కాబట్టి వృషభ రాశి వారు ఇంకా వారికి అనుకూలమైనటువంటి వాతావరణం పొందాలనుకున్నప్పుడు వారు ఏమి చేయాలంటే గురువారం రోజున ఏదైనా దత్తాత్రేయ స్వామి మందిరము కానీ, తర్వాత సాయిబాబా యొక్క మందిరములు కానీ వీరు ఒక 5గురికి రొట్టెలు దానంగా పంచాలి.
ఓకే.
రెమెడీ పంచితే వీళ్ళకి ఇంకా అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుందమ్మా.
రెమెడీ ఏర్పడుతుంది. గురుగారు అలానే మిథున రాశి వారికి ఎలా ఉంటుంది గురుగారు?
మిథున రాశి వారికి చూస్తే భార్గవి, ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, 15వ తేదీ నుండి మొదటి స్థానంలో గురువు ఉంటున్నాడు.
గురువు ఉంటున్నారని. అవును.
కాబట్టి వారికి చాలా అననుకూల వాతావరణం.
ఓకే.
మొదటి ప్లేస్లో గురువు ఉన్నప్పుడు అనుకున్నటువంటి పనులు కాకపోవడం, వ్యాపారాలలో నష్టం పోవడం, తర్వాత రైతన్నలకు పంటల యొక్క నష్టం రావడం, కళాకారులకు సరి అయినటువంటి సన్మానాలు లేకపోవడం, విమర్శలకు గురి కావడం, గురువు యొక్క స్థానం.
ఓకే.
తర్వాత ఏదైతే ఊహిస్తారో, ఏదైతే వాళ్లకు ర్యాంక్స్ రావాలి, జాబ్స్ రావాలనుకుంటారో వాళ్ళు పట్టుదలతో శ్రమ చేస్తే కొంత అవకాశం.
ఓకే.
తర్వాత ఇంకొకటి ఏమిటంటే ఆధ్యాత్మిక రంగంలో, ఎవరైతే గురువులుగా ఉన్నటువంటి వారు ఉన్నారో వారు కొంత అపకీర్తి పాలయ్యే అవకాశం కూడా మనకి ఈ యొక్క గురువు స్థానాన్ని బట్టి చెప్పవచ్చు.
ఓకే.
అయితే ఈ గురువు యొక్క స్థానం వీరికి మంచిగా కావాలంటే ఎక్కడైనా కానీ అన్న సంతర్పణ అనేది, అన్నదానంలో పాల్గొనడం వీరికి చెప్పుకోదగ్గ సూచన.
ఓకే.
అయితే దాదాపు వీరు చెప్పుడు మాటలకు ఎక్కువ బానిసలవుతారు.
ఓకే.
సో దానివల్ల అనేకమైనటువంటి గొడవలు, భార్యాభర్తల మధ్య వైషమ్యాలు ఇవి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మిథున రాశి వాళ్ళు ఈ 4 మాసాలు చాలా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
ఓకే గురుగారు, అలానే చూసుకుంటే నాలుగో రాశి అయిన కర్కటక రాశి వారికి ఎలా ఉండబోతుంది?
చాలా మంచి ప్రశ్న అమ్మా. అయితే కర్కాటక రాశి వారికి 11 నుండి 12వ స్థానంలో గురువు వస్తున్నాడు.
ఓకే.
12వ స్థానం అననుకూలంగా ఉంటుంది. చాలా ఊహలతోటి ఉంటూ ఉంటారు వీళ్ళు. చాలా ఏదో చేయాలని చెప్పేసి ముఖ్యంగా రాజకీయ నాయకులు చాలా చేయాలనుకుంటారు, కానీ చేయడానికి ముందుకు పోలేరు. ఈ పని చేద్దామని ముందుకు వెళ్తారు, వెంటనే ఆలోచన మారుతుంది. ఎందుకంటే గురుగ్రహము, గురువు అన్నిట్లలో కూడా చదువులు కానీ, వివాహ సమయాల్లో కానీ, ఉద్యోగాలలో కానీ, నూతన వ్యాపారంలో కానీ గురువు యొక్క అనుకూలత లేకుంటే ఏది చేయలేం. కాబట్టి మనం కర్కాటక రాశి వారికి ఒక సూచన ఏమి ఇద్దామంటే, గురుగ్రహం యొక్క అనుకూల్యత పొందడానికి మీరు తప్పకుండా గురువు యొక్క ధ్యాన శ్లోకాలు ప్రతిరోజు చదువుకోండి. గురువారం గురువారం దత్తాత్రేయ స్వామి దేవాలయంలో 11 ప్రదక్షిణలు చేస్తూ స్వామిని ఆరాధన చేస్తే వీరికి కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంటుందమ్మా.
అయితే గురువుగారు, మనకి ఐదవ రాశి అయిన సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
చాలా మంచి ప్రశ్న అమ్మ భార్గవి. ఎందుకంటే విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి జాతకాన్ని చూసినప్పుడు ఇన్ని రోజులుగా వారికి ఏ ఒక్క గ్రహం కూడా చక్కగా లేదు.
ఓకే.
కానీ ఇప్పుడు 15వ తారీఖు నుండి 11వ స్థానానికి గురువు వస్తున్నాడు. చాలా మంచి అవకాశం.
ఓకే.
ఎవరైతే ఏ రంగంలో అయితే ఉన్నారో అన్ని రంగాల వారు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. కళారంగంలో ఉన్నటువంటి వారికి, సినీ రంగంలో ఉన్నటువంటి వారికి, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి, ముఖ్యంగా యువతీ యువకులకు వివాహ సంబంధాలు, తర్వాత నూతన గృహం కావాలని కోరుకునే వారికి గృహ అవకాశం, విదేశీ చదువులు ఇవన్నీ కూడా పొందే అవకాశం ఉంది. రైతన్నలకు మంచి పంటలు పండే అవకాశం కూడా మనకు ఈ సింహరాశి జాతకులకు ఈ 15వ తేదీ నుండి కనబడుతుంది. అయితే సింహరాశి జాతకులకు ఒక సూచన ఏమిటంటే, ఈ 22వ తారీఖు ఏదైతే ఇప్పుడు వచ్చే హనుమాన్ జయంతి, వీరికి శని బాగలేదు కాబట్టి హనుమాన్ జయంతి రోజున తప్పకుండా ఆంజనేయ స్వామికి పూజ కార్యక్రమం చేయించుకోవాలని సూచిద్దాం.
హనుమాన్ జయంతి. అవును.
ఓకే గురుగారు, అలానే ఆరవ రాశి అయిన కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
చాలా చక్కని ప్రశ్నమ్మా. ఎందుకంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో సూర్యుడు రాజుగా ఉన్నటువంటి ఈ సంవత్సరంలో మరి ఇక్కడ మనకు కన్యారాశి జాతకులను చూసినప్పుడు ఈ 14వ తేదీ దాకా వైభవంగా ఉంది, 9వ స్థానం.
14. ఓకే.
కానీ ఎప్పుడైతే 14వ తేదీ రాత్రి 10:32 గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడో వీరికి 10వ స్థానానికి వెళ్తున్నాడు. 10వ స్థానానికి గురు సంచారం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అనుకున్నంత పైకి అనుకున్నంత కిందికి వెళ్ళరు, మధ్యస్థంగా ఉంటారు. అయితే వీళ్ళకు మనం ఒక సూచన ఏమిటంటే అనవసరమైనటువంటి వ్యాపారాలకు వెళ్ళి, జైంట్ వ్యాపారాలకు వెళ్ళడం, రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టడం పనికిరాదు.
ఓకే.
ఎందుకంటే గురువు అనుకూలంగా లేడు కాబట్టి సాధ్యమైనంత వరకు ఉన్న దాంట్లో తృప్తి పొందడం కన్యారాశి జాతకులకు చెప్పుకోదగ్గటువంటి విషయం.
ఓకే.
అయితే ఈ కన్యారాశి జాతకంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు కూడా దూరపు కొండలు నునుపు అనే విధంగా ఉద్యోగాలు మారే అవకాశం చేసుకుంటే మాత్రం నష్టపోతారు.
నష్టపోతారు.
ఎందుకంటే గురువు అనుకూలంగా లేనప్పుడు ఏది కూడా కాదు కాబట్టి మరి ఎక్కువ పట్టుదలతో పనిచేయాలి విద్యార్థులు. రైతన్నలు కూడా నకిలీ విత్తనాల యొక్క బాధ నుండి దూరం కావాలి.
ఓకే.
ఎందుకంటే నకిలీ విత్తనాలతోటి వాళ్లకు నష్టపోయే అవకాశాలు కూడా కనబడుతూ ఉంది.
ఉన్నాయి.
కాబట్టి వీరంతా కూడా గురుగ్రహం యొక్క ఆరాధన చేయాలి. ఈ గురుగ్రహం యొక్క ఆరాధనతో పాటు మనకు ఇంకొకటి ఏమిటంటే ఒక 11 మంది పేదవారికి ఒకరోజు భోజనం పెడితే వీరికి గురువు అనుకూల చేత ఉంటూ ఉంటుంది.
గురుగారు, అలానే చూసుకుంటే ఏడవ రాశి అయిన తులారాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
చక్కని ప్రశ్నమ్మ. విశ్వావసునామ సంవత్సరం ఈ తులారాశి జాతకులకు చాలా రోజుల నుండి కష్టపడుతున్నారు వీళ్ళు. 8వ స్థానం నుంచి 9వ స్థానంకు గురువు వస్తున్నాడు 15వ తేదీ నుండి. 9వ స్థానం చాలా వైభవంగా ఉంటుంది.
ఓకే.
ఈ 4 మాసాలలో ఎంత మొండి సమస్యలైనా ముందుకు వస్తాయి, అయిపోతాయి. భూతగాదాలు, ముఖ్యంగా భూతగాదాలు, తర్వాత కోర్టులో ఉన్నటువంటి పెండింగ్ కేసులు, తర్వాత ఏదైతే అనుకోకుండా వీరిపైన పడ్డటువంటి కొన్ని అవమానాలు, ఇవన్నీ కూడా దూరం అవడానికి అవకాశం ఉంది ఈ తులారాశి జాతకులకు.
ఓకే.
ముఖ్యంగా సంతానం కానటువంటి జంటలకు సంతానం, వివాహం కానటువంటి వారికి వివాహం, విదేశాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. రైతన్నలు బ్రహ్మాండమైనటువంటి పంటలు, మామిడే కావచ్చు, ఇవే కావచ్చు, ఇటువంటివి లాభదాయకంగా వాళ్లకు ఉంటూ ఉంటాయి. రాజకీయ నాయకుల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులకు కూడా సామాజిక సంబంధమైనటువంటి వారికి అంటే ఎక్కువగా విశ్వాసం అనేది వస్తూ ఉంటుంది ప్రజలల్లో.
ఓకే.
కాబట్టి చాలా బాగుంది.
ఓకే గురుగారు, అలానే మన 8వ రాశి చూసుకుంటే వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
వృశ్చిక రాశి జాతకంలో మన విశ్వావసునామ సంవత్సరంలో భార్గవి రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు.
అవును.
అయితే వారికి ఈ 15వ తేదీ దాకానే గురువు అనుకూలంగా ఉన్నాడు, 7వ స్థానం.
ఓకే.
తదుపరి 8వ స్థానానికి వచ్చేసరికి మిశ్రమ ఫలితాలు. అంటే వాళ్లకు సరి అయినటువంటి ఆలోచనలు ఉన్నా కూడా ఎదుటి వారి యొక్క ఆలోచనలు వింటారు.
ఓకే.
దానివలన కొన్ని తప్పుడు అడుగులు వేస్తూ ఉంటారు.
ఓకే.
సో దానివల్ల నష్టం ఏర్పడుతూ ఉంటుంది వ్యాపారంలో కానివ్వండి. తర్వాత ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నటువంటి బంగారు వ్యాపారస్తులు కొంత నష్టపోయే అవకాశం కూడా ఉంది.
ఓకే.
అదొకటి. తర్వాత వృశ్చిక రాశిలో ఉన్నటువంటి యువతీ యువకులు ఉన్నటువంటి ఉద్యోగాలలో తృప్తి పడడం చాలా అవసరం. అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకొని ఉద్యోగాల మార్పిడి చేసుకోవడం అది చాలా అంటే మంచి విషయం కాదని మనం చెప్పవచ్చు. మరి ఈ వృశ్చిక రాశి జాతకులకు ముఖ్యంగా వీరు ఏమి చేయాలి? నవగ్రహ శ్లోకాలను పఠిస్తూ గురువుకు సంబంధించినటువంటి హోమం, పారాయణం రెండు చేయించుకోవాలి.
ఓకే గురుగారు.
ఓకే అమ్మా.
గురుగారు అలానే చూసుకుంటే 9వ రాశి అయిన ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది?
ధనుస్సు రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో గురువు చాలా మంచి స్థితికి రాబోతున్నాడు. 6వ స్థానం నుంచి 7వ స్థానం 15వ తేదీ నుండి. మరి 7వ స్థానానికి వచ్చినప్పుడు అనేకమైనటువంటి లాభాలు చేస్తాడు. ఏ సంతానం గురించి మీరైతే టెన్షన్ పడుతూ ఉన్నారో ఆ సంతాన ప్రాప్తి, తర్వాత పిల్లలు చదువుకోవడం లేదు, పక్క వాళ్లకు ర్యాంక్స్ వస్తూ ఉన్నాయి, మా పిల్లలకు ర్యాంక్స్ రావడం లేదు అనే ఆలోచనలు దూరం పెట్టండి.
రావట్లేదు.
ఈ 4 మాసాలు వైభవంగా ఉంటుంది. పిల్లలకు వివాహాలు చేసే అవకాశం ఉంది. జైంట్ వ్యాపారాలు ముందుకు వస్తాయి. తర్వాత గృహ నిర్మాణం చేస్తారు. మీరున్నటువంటి వ్యాపారంలో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం లాభాలు అభివృద్ధి పొందే అవకాశం వీళ్లకు ధనుస్సు రాశి వారికి ఉంది. అయితే ధనుస్సు రాశి వారు ప్రతి గురువారం గురుచరిత్ర పారాయణం చేసుకోవడం వీరికి మంచిది.
అలానే చూసుకుంటే గురుగారు 10వ రాశి అయిన మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది?
విశ్వావసునామ సంవత్సరంలో భార్గవి మకర రాశి వారికి ఇంతవరకు చక్కని గురుబలం ఉండే, 5వ స్థానంలో ఉండే.
ఓకే.
ఇప్పుడు 6వ స్థానానికి మిశ్రమ ఫలితాలు.
ఓకే.
అంటే ఇతరుల మాటలు విని న్యూనతాభావం. న్యూనతాభావం అంటే నేను ఈ పని చేస్తానో చెయ్యనో, మాటల ద్వారా అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి అటువంటి అంటే ఇతరులకు ధైర్యాన్నిచ్చే మాటలు మాట్లాడకుండా అధైర్యాన్నిచ్చే మాటలతోటి వీరు ఏ పని చేయకుండా ఉంటారు.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత వీరికి ముఖ్యంగా మకర రాశి వారికి 6వ స్థానంలో గురుగ్రహం ఉన్నప్పుడు కొన్ని వ్యాపారాలు తన చేతికి వచ్చినట్టే వచ్చి జారిపోతూ ఉంటాయి.
ఓకే.
డబ్బు విషయంలో కూడా ఇతరులకు ఇవ్వడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఏదో మనము ఈ ఇంట్రెస్ట్ ఆశ కోసం ఇవ్వడము, ఆ ఇంట్రెస్ట్ ఎవడు ఎక్కువ ఇస్తే వానికి ఇస్తా అనుకోవడము, అది మొత్తానికి కూడా లాస్ అయ్యే ప్రమాదం ఉంటూ ఉంటుంది.
లాసే.
డబ్బు విషయంలో మకర రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వీరికి ఇంకా వీరు ఈ 4 మాసాలలో బాగా కావడానికి వీరికి ఒక పరిహారం ఏమిటంటే, వీరు ప్రతి గురువారం ఒక కొబ్బరికాయ యొక్క కొబ్బరి ఫలం, సంపూర్ణ ఫలం, పూర్ణ ఫలాన్ని తీసుకుని వెళ్ళి ఏదైనా ఒక హోమగుండంలో వేయడం వీళ్ళకు ఒక పరిష్కారం.
ఓకే.
ఓకే అమ్మా,
ఓకే గురుగారు. గురుగారు అలానే చూసుకుంటే 11 రాశి అయిన కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
చాలా చక్కని ప్రశ్న భార్గవి. విశ్వావసునామ సంవత్సరంలో ఇంతవరకు విపరీతమైనటువంటి కష్టపడుతున్నటువంటి రాశి ఏదైనా ఉందా అంటే కుంభరాశి.
కుంభరాశి అది.
మరి ఆ కుంభరాశి వారికి ఇప్పుడు అనుకూలమైనటువంటి వాతావరణం.
ఓకే. <chuckles>
5వ స్థానానికి గురువు వస్తున్నాడు. ఎప్పుడైతే 5వ స్థానానికి పంచమ స్థానంలో గురువు ఉన్నప్పుడు అన్ని శుభాలే జరుగుతాయి. వివాహం కోరుకునే వాళ్ళకు వివాహాలు, ఉద్యోగం కోరుకునే వారికి ఉద్యోగాలు, సంతానం కోరుకునే వారికి సంతానం. ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నటువంటి మీడియా రంగ మిత్రులకు వైభవంగా ఉంటుంది.
ఓకే.
తర్వాత ఇంకొకటి ఏమిటంటే, ఇంతవరకు వీరిని ఎవరు కూడా గుర్తించడం లేదు, కానీ ఇప్పుడు గుర్తించే అవకాశాలు చాలా ఉంటాయి.
చాలా ఉన్నాయి అని. వావ్!
అంటే కుంభరాశిలో ఉన్నటువంటి ప్రతి వారు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వీరు ఎంత కష్టపడ్డా కూడా కుటుంబం వాళ్ళే విమర్శిస్తుంటారు.
<chuckles>
కానీ ఇప్పుడు ఆ అవకాశం అనేది లేదు.
లేదు.
కుంభరాశి వారికి 5వ స్థానంలో వైభవంగా గురువు ఉంటున్నాడు.
ఓకే.
ఉద్యోగం లేకుండా కష్టపడుతున్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, సంతానం అవుతూ ఉంటుంది, వివాహాలు అవుతూ ఉంటాయి.
వస్తాయి.
అయితే వీరికి ఒక సూచన ఏమిటంటే, ఈ 15వ తారీఖు నుండి జరుగుతున్నటువంటి సరస్వతీ నది పుష్కరాలలో వీళ్ళు వెళ్ళి స్నానం చేయడం, తర్వాత శనికి సంబంధించినటువంటి దానం, నువ్వులు అటువంటి దానం చేయడం చేస్తూ ఉంటే, ఎందుకంటే శని అనుకూలంగా లేడు కాబట్టి గురుగ్రహానికి అనుకూల్యత పొందడానికి నదీ స్నానం, దానం, ఇవి రెండు కూడా ఈ పుష్కర స్నానం అనేది వీళ్లకు చాలా మంచిది.
ఓకే. ఓకే గురుగారు, ద్వాదశ రాశిలో ఆఖరి రాశి మీనరాశి. సో ఆ రాశి వారికి ఎలా ఉండబోతుంది?
అవునమ్మా. మీనరాశి వారికి ఈ సంవత్సరం అసలు విశ్వావసునామ సంవత్సరంలో షడ్గ్రహ కూటమి వచ్చిందే మీనరాశిలో.
అవును.
ఎప్పుడైతే మీనరాశిని గమనిస్తూ ఉంటావో మీనరాశికి ఈ సంవత్సరం ఏ గ్రహం కూడా బాగాలేదు. ఇప్పుడు 3 నుంచి 4కు వచ్చాడు గురువు. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఒక కేతువు తప్ప వీళ్ళకి ఎవరు కూడా బాగాలేరు. అయితే వీళ్ళు ఈ మీనరాశి వాళ్ళు ఏంటంటే, మీనం అంటే చేప. నదిలో చేప ఉన్నంత వరకు హాయిగా ఉంటుంది, జలచరం అది. బయటకు వస్తే ఇది బతకలేదు. అట్లానే వీళ్ళ జీవితం కూడా గౌరవంగా ఉండాలని ప్రయత్నం చేస్తారు, కానీ గౌరవాన్ని భగ్నం చేయడానికి ప్రయత్నాలు శత్రువులు చేస్తారు.
ఓకే.
అది జరుగుతూ ఉంటున్నది వీళ్ళ దాంట్లో. తర్వాత ఉన్న దాంట్లో వ్యాపారంలో తృప్తి పొందడం చాలా శ్రేయస్కరం. తర్వాత ఈ మీనరాశి జాతకులు షడ్గ్రహ కూటం యొక్క దోషం కూడా వీళ్ళకు వర్తిస్తూ ఉన్నది కాబట్టి వీరు లయకారుడైనటువంటి శివుని యొక్క ఆరాధన చెయ్యాలి. గురుగ్రహం యొక్క ధ్యాన శ్లోకాలు, తర్వాత హోమ యజ్ఞ కార్యక్రమాలు కూడా చేసుకుంటే వీళ్ళకి అనుకూలంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, మే 14 తర్వాత వచ్చే ఏ రాశుల వారికి బాగుంటుంది, ఏ రాశుల వారికి శుభం కలుగుతుంది, ఏ రాశుల వారికి అశుభం కలుగుతుంది, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
నమస్కారం అమ్మా. లోకా సమస్త సుఖినో భవంతు.